నమస్కారం ప్రజలారా, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం, ఈ ఏడు నెలల్లో కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఏంది పని, ఏంది, ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చినారు ఏందనేది ఒకసారి ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మనం ఐదు సంవత్సరాల పాటు చేయలేనటువంటి పనుల్ని వీళ్ళు ఏడు నెలల్లో ఎన్ని చేశారు ఏందనేది, ఎన్ని ఉద్యోగాలు తీసుకువచ్చినారు, ఎంత పెట్టుబడులు తెచ్చినారు, రాష్ట్రాన్ని ఏ విధంగా వీళ్ళు అభివృద్ధి పరుస్తున్నాడు, అన్న రాష్ట్రం అభివృద్ధి చేయకపోయిన బదులు అన్న ఎదుగుదల బాగుంటే చాలు అనేటువంటి వ్యక్తి ఈరోజు సరే ఆడినాడు ఏందనేది అది పక్కన పెడితే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది, కంపెనీలు అదేవిధంగా రాష్ట్రానికి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా తీసుకోవచ్చు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఆరు నెలలు ఆరు లక్షల కోట్లు, నాలుగు లక్షల ఉద్యోగాలు కూడా రాష్ట్రంలో పెట్టుబడులపై ప్రభుత్వ వివరణ. ఏనాడైనా సరే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే ఈ విధంగా మనం ప్రభుత్వ వివరణ ఏమన్నా ఇచ్చినావా? మేము అన్ని లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు చేసుకున్నాం వైజాగ్లో అన్నాం, కానీ ఏ కంపెనీ అయినా సరే ఇదో ఇన్ని ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఇంత పెట్టుబడులు పెట్టినారు, ఇన్ని ఉద్యోగ అవకాశాలు మేము కల్పించగలుగుతామని మీరు ఏ రోజైనా మాట్లాడినారా? మనం మన పార్టీలో ఉన్నప్పుడు ఎంతసేపటికి కోడి కోడి గుడ్డు అది పగలటము తప్ప మనం పెరిగి కట్టలు కట్టింది ఏమన్నా ఉంటే చెప్పండి. అదేవిధంగా దావోస్ పర్యటన ముందే క్యూ కట్టిన పెట్టుబడిదారులు, ప్రపంచ ఆర్థిక సదస్సులో మార్మోగిన బ్రాండ్ ఏపీ, మునుముందు మరిన్ని రాక పారిశ్రామిక అనుబంధ సంస్థలు సైతం పుంజుకోవాలి నిపుణులు. అదేవిధంగా ఎటోమ్ కార్యక్రమంలో governor Abdul Nazeer, high court chief justice Dheeraj Singh Thakur, C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, అదేవిధంగా సీఎం సతీమణి భువనేశ్వరి గారు, గవర్నరు సతీమణి సమీరా. మనం ఏ రోజైనా సరే ఈ విధంగా కూర్చొని మనం రాష్ట్రానికి ఏ విధంగా మనం పెట్టుబడులు, పరిశ్రమలు, ఏ విధంగా రైతాన్ని ఇదే ఇదే ఏ విధంగా రైతాంగాన్ని, అదేవిధంగా ఏ విధంగా అయితే మన రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాం, వీళ్ళు వచ్చి ఏడు నెలల్లోనే నాలుగు లక్షలకు పైగా ఉద్యోగాలు కూడా అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఆరు లక్షల కోట్ల పెట్టుబడి అని చెప్తున్నారే. మనం ఎక్కడైనా సరే మనం పెరిగి ఏమన్నా కట్టలు కట్టింది ఏమన్నా ఉన్నదా? సరే ఏ కంపెనీలు వచ్చినాయి, ఎంత ఏంది కథ ఏందనేది కూడా అది కూడా నా దగ్గర ఒక చిన్నది ఇది ఉన్నది, దాన్ని కూడా చూద్దాం ఉండండి. చూస్తే ఏ కంపెనీలు ఏందనేది ఒకసారి చూద్దాము. అదే మనం ఈ ఇంగ్లీష్లో ఉన్నాయి కానీ మనం అంత అంగుట్టి కాలం కాబట్టి మనం తెలుగులోకి మార్పించుకొని అయితే మనం విశ్లేషణ చేద్దాం, ఏందనేది చూద్దాం. ఏడు నెలల కాలంలో పెట్టుబడుల సాధనలో కూటమి ప్రభుత్వ విజయాలు. మన విజయం ఏంది? మన విజయం కదిరి, అదేవిధంగా గులకరాయి. ఆ గులకరాయి కదిరిది అయితే మనకు వర్కౌట్ అయింది, కానీ గులకరాయి అయితే మనకు వర్కౌట్ అయితే కాలా. వర్కౌట్ అయ్యిగానే ఉంటే బాగానే ఉండు, మళ్ళా మనం ముఖ్యమంత్రి అయింది, రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికైనా అమ్మేద్దు, అది వేరే విషయము. అదేవిధంగా పరిశ్రమ పేరు, పెట్టుబడులు, కోట్లలో ఉద్యోగాలు, ప్రాంతం చూద్దాం. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్, అదేవిధంగా చూస్తే వాళ్ళ ఉద్యోగాలు ఏంది?
యాభై ఏడు వేల ఉద్యోగాలు విశాఖపట్నం. అదేవిధంగా ఏందో బా ఇది ఇంగ్లీష్లో ఉన్నాయి, మనకు చదువు రాదు, మనం ఏం చేద్దాం, మనం అంగుట్టిగాళ్ళ, వైసీపీలో ఉండేదంతా అంగుట్టిగాళ్లే కదా, స్మగ్లర్లు, డెకాయిట్లు, అవులేలు, దేనికి పనికిరాని లంగాలు తప్ప నేను నాకు అంత రాదు. ఏందో అర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ అంట, యాభై ఐదు వేల ఉద్యోగాలు అనకాపల్లి, ఎన్హెచ్పిసి అండ్ ఇంకొకటి ఏందో అంట ఏడు వేలు కర్నూలు, బీపీసీఎల్ మూడు వేలు ఉద్యోగాలు రామాయపట్నము, రిలయన్స్ ఇండస్ట్రీసు రెండు లక్షల యాభై ఐదు వేలు రాష్ట్ర వ్యాప్తంగా, ఎల్జీ ఎలక్ట్రానిక్స్, టీసీఎస్, ఏంది solar M P M H P one, solar M H P two, Tata power, Greenko మూడు ప్రాజెక్టులు, Aastha green energy ventures, Ecoren energy India, Ecoren energy India అంటే రెండు, కర్నూలు ఒకటి, నంద్యాల, ఉమ్మడి కడప. అదేవిధంగా చూద్దాం ఏదనేది, Hero future energy, Ecoren energy India, అదేవిధంగా clean renewable energy hitech three, Tata power renewable energy, action టేసా, అదేవిధంగా Ecoren energy India, Ecoren energy India అనేది అనంతపూరు, అదేవిధంగా ఇక్కడ అనంతపూర్, కడప రెండు ఇచ్చారు. నాలుగు లక్షల నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు ఉద్యోగాలు అయితే కల్పించినారు బా. నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు ఉద్యోగ అవకాశాలు ఎక్కడ ఏ ఏ ప్రాంతం వాళ్ళకనేది కూడా చెప్దాం చూడు. విశాఖపట్నం, అనకాపల్లి, కర్నూలు, రామాయపట్నం రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై ఐదు వేలు, శ్రీ సిటీ, అదేవిధంగా విశాఖపట్నం, అనంత అనంతపూర్, కడప, కడప, నంద్యాల, అనంతపూర్ రాష్ట్రంలో, అదేవిధంగా ఉమ్మడి కర్నూలు, కర్నూలు నంద్యాల, నంద్యాల కడప, కర్నూలు అనంతపూర్. ఇది ఈ విధంగా ఎక్కడైతే మా రాయలసీమ ఉన్నదో మా రాయలసీమలో నీళ్లు రానటువంటి ఎవరైతే ఎప్పుడు కూడా కరువుతో అల్లాడేటువంటి ప్రాంతాలకు కూడా నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు ఉద్యోగ అవకాశాలు మేము కల్పించినాము మా ఏడు నెలల పాలనలోనే. ఏ కేవలం ఏడు నెలల పాలనలో మేము ఈ విధంగా కల్పించినామని చెప్పి చెప్తా ఉన్నారే. మనము ప్రతి సంవత్సరము జనవరి ఒకటవ తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ రిలీజ్ చేస్తాడు మన జగనన్న అని చెప్పినాం. ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఏ సంవత్సరమైనా కనీసం దాని ఏమన్నా ఆ జాబ్ క్యాలెండర్ ఈ విధంగా ఉంటుందిరా అనేదన్నా ఉన్నదా? అదే లేదు బతుక్కి. జాబ్ క్యాలెండర్, ఓహో జాబ్ క్యాలెండర్ ఇట్టు ఉంటుందా? ఎన్నో ఫేకులు పెట్టినాం, అది కూడా ఒక ఫేక్ పెట్టి తోసుంటే పోయిండదా, ఈ బాధ లేకుండా పోయింది కదా. ఐదు సంవత్సరాల్లో కేవలం ఒకటి కూడా ఇయ్యలేదనేది వీళ్ళ యొక్క బాధ. సరే, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఏడు నెలల్లో సరే బంగారంగా బాగానే చేస్తుంది. ఎందుకంటే మేము చేయలేనటువంటి పని మేము ఈసారి వచ్చితే రెండు వేల ఇరవై తొమ్మిది పైన ఎప్పుడైనా మేము వచ్చితే తప్పకుండా మేము కూడా ఇదే విధంగా ముందుకు పోయేటువంటి లక్ష్యంగా ఆలోచన విధానం చేసి ముందుకు పోతామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ ఏడు నెలల కాలంలో కూటమి ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉన్నది అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.